కానీ మా అన్న ఎన్నడూ కూడా, ఎందుకంటే నాకు తల్లిదండ్రుల కంటే మా అమ్మ నాన్న కంటే ఎక్కువ మా అన్న నాకు తల్లి కానీ తండ్రి కానీ. ఒక కొడుక్కి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఎవరు ఇస్తారో తల్లిదండ్రులు ఇస్తారు. కానీ నాకు అన్ని కూడా మా అన్నయ్య ఇచ్చిండు. మీరు నమ్ముతారో నమ్మరో, నిజం చెప్పేది. నేను 1-2 రోజులు లేకుంటే నేను మీ అందరం కూడా ఇంట్లో ఉన్నప్పుడు నేను 1-2 అవర్స్ లేట్గా వస్తే వాడేడి గోపిగాడేడి అని చెప్పేసి మా వదిన కోపట్టాడు. లాస్ట్ ఏంటిది నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి మీ పుత్రులా సిత్రులా అని చెప్పేసి వాళ్ళని కోప్పడతాడు కానీ మళ్ళీ నన్ను కోప్పడు. నన్ను ఎప్పుడు కూడా డైరెక్ట్గా తిట్టాడు తెలుసా మా అన్న. నేను నిజం చెప్తున్నా, మా అన్న లేని జీవితం అయితే నాకైతే లేదు. మా అన్నకి ఎప్పుడైతే ఎదిరించి సమాధానం చెప్పిండో ఆయన ఇప్పుడు లేడు. నేను 1-2 రోజులు లేకుంటే నేను మీ అందరం కూడా ఇంట్లో ఉన్నప్పుడు నేను 1-2 అవర్స్ లేట్గా వస్తే వాడేడి గోపిగాడేడి అని చెప్పేసి మా వదిన కోపట్టాడు. లాస్ట్ ఏంటిది నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి మీ పుత్రులా సిత్రులా అని చెప్పేసి వాళ్ళని కోప్పడతాడు కానీ మళ్ళీ నన్ను కోప్పడు. నన్ను ఎప్పుడు కూడా డైరెక్ట్గా తిట్టాడు తెలుసా మా అన్న. నేను నిజం చెప్తున్నా, మా అన్న లేని జీవితం అయితే నాకైతే లేదు. మా అన్నకి ఎప్పుడైతే ఎదిరించి సమాధానం చెప్పిండో ఆయన ఇప్పుడు లేడు.